ఇష్టానురాజ్యంగా డివైడర్ల నిర్మాణం. రాజాం - పాలకొండ ప్రధాన రహదారిలో రోడ్డు ప్రమాదం. డివైడర్ల నిర్మాణ పనుల్లో ప్రణాళిక లోపించడం, వాహనదారులు అతివేగం, నిర్వాహకుల నిర్లక్ష్యం కారణంగా అనేక ప్రాణాలు అనంత వాయువుల్లో కలుస్తున్నాయి. అంబేద్కర్ బొమ్మ వద్ద నుంచి GMR IT వరకు ఇష్టానురాజ్యంగా డివైడర్లు నిర్మించడంతో దీని ద్వారా వాహన చోదకులు ఒక్కసారిగా అడ్డదిడ్డంగా ప్రయాణించి ప్రమాదాలకు గురవుతున్నారు. ప్రజల ఇబ్బందులను పట్టించుకోకుండా అధికారులు ప్రజాప్రతినిధుల ప్రయోజనాలకే ప్రాధాన్యమిచ్చారని పలువురు బాహాటంగానే వ్యాఖ్యానిస్తున్నారు. ఇష్టానురాజ్యంగా డివైడర్ల నిర్మాణం. రాజాం - పాలకొండ ప్రధాన రహదారిలో రోడ్డు ప్రమాదం. డివైడర్ల నిర్మాణ పనుల్లో ప్రణాళిక లోపించడం, వాహనదారులు అతివేగం, నిర్వాహకుల నిర్లక్ష్యం కారణంగా అనేక ప్రాణాలు అనంత వాయువుల్లో కలుస్తున్నాయి. అంబేద్కర్ బొమ్మ వద్ద నుంచి GMR IT వరకు ఇష్టానురాజ్యంగా డివైడర్లు నిర్మించడంతో దీని ద్వారా వాహన చోదకులు ఒక్కసారిగా అడ్డదిడ్డంగా ప్రయాణించి ప్రమాదాలకు గురవుతున్నారు. ప్రజల ఇబ్బందులను పట్టించుకోకుండా అధికారులు ప్రజాప్రతినిధుల ప్రయోజనాలకే ప్రాధాన్యమిచ్చారని పలువురు బాహాటంగానే వ్యాఖ్యానిస్తున్నారు.
ఇష్టానురాజ్యంగా డివైడర్ల నిర్మాణం. రాజాం - పాలకొండ ప్రధాన రహదారిలో రోడ్డు ప్రమాదం. డివైడర్ల నిర్మాణ పనుల్లో ప్రణాళిక లోపించడం, వాహనదారులు అతివేగం, నిర్వాహకుల నిర్లక్ష్యం కారణంగా అనేక ప్రాణాలు అనంత వాయువుల్లో కలుస్తున్నాయి. అంబేద్కర్ బొమ్మ వద్ద నుంచి GMRIT వరకు ఇష్టానురాజ్యంగా డివైడర్లు నిర్మించడంతో దీని ద్వారా వాహన చోదకులు ఒక్కసారిగా అడ్డదిడ్డంగా ప్రయాణించి ప్రమాదాలకు గురవుతున్నారు. ప్రజల ఇబ్బందులను పట్టించుకోకుండా అధికారులు ప్రజా ప్రతినిధుల ప్రయోజనాలకే ప్రాధాన్యమిచ్చారని పలువురు బాహాటంగానే వ్యాఖ్యానిస్తున్నారు.